మండల కన్వీనర్.
నాగమణి బయట ఉండండి. ఉప్పులూరు నందిని, అట్లా చూడమ్మా నందిని, ఉప్పులూరు నందిని ఎవరు? రమణమ్మ, పెద్దిరెడ్డి రమణమ్మ, పఠాన్ మహమూద్ మీరా, ఎం లలిత,
సైడ్ రా.
అక్కడ చూడు, అక్కడ చూడు. మలిక్ ఇమ్రాన్ ఫారూక్,
ఏం బాబు?
ఇమ్రాన్ ఫారూక్,
రైట్ సైడ్.
అబ్బా వెంకటరమణమ్మ, కోటగస్తి ఫజీల్, ఫాజిల్, కె విజయమ్మ, ఉద్దమల సుధారాణి,
రైట్.
సునీల్ కుమార్, పగడాల సునీల్ కుమార్, సునీల్ కుమార్, కె వెంకట సుబ్బయ్య, తీసుకో వెంకట సుబ్బయ్య, రామచంద్రారెడ్డి, రామాంజలమ్మ, గడ్డం జైవరెడ్డి, మౌలాలి,
ఇక్కడ చూడు.
మౌలాలి,
అట్లా బాబు, అంతా బయట ఉండమని చెప్పు.
గంగులప్ప,
తీసుకున్న వాళ్ళందరినీ ఉండమని చెప్పండి.
వసుంధరమ్మ.
గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదలకు కానీ లేదంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడినటువంటి కుటుంబాలకు కానీ ఆర్థిక సహాయం అందించే దాంట్లో ఒక వినూత్నమైనటువంటి పంతాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రతి వారం కూడా దాదాపు నియోజకవర్గంలో లక్షలాది రూపాయలు వైద్య ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి కుటుంబాలకు సహాయం అందజేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి సహాయం ద్వారా. అందులో భాగంగా ఈ రోజున అరవై మందికి యాభై ఏడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు, దాదాపు అరవై లక్షల రూపాయలు డబ్బులు ఈ రోజున మంజూరు చేసి అరవై మంది అరవై కుటుంబాలకు అరవై లక్షల రూపాయల వరకు అందజేయడం జరుగుతుంది. దీంతో కలిసి దాదాపు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేయడం జరిగింది. ఇది ఆల్ టైమ్ రికార్డు. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఏ ముఖ్యమంత్రి కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో సహాయ ఆర్థిక సహాయం అందించినటువంటి దాఖలాలు గతంలో ఎప్పుడు కూడా లేదు. ఇంకా కొద్ది మందికి ఇబ్బంది పడుతున్నారు పాపం. ఇందాక ఒక అబ్బాయి చెప్తున్నాడు, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను, నాకు ఒక అరవై ఎనిమిది వేలు మాత్రమే వచ్చింది, నాకు వడ్డీకి కూడా సరిపోదని చెప్పేసి. బహుశా ఏదైనా బిల్డింగ్లో లోపాలు ఉన్నాయేమో కరెక్ట్ చేస్తాం, మళ్ళీ ఒకసారి అప్పీల్ చేసైనా ముఖ్యమంత్రి గారితో ఆ కుటుంబానికి సహాయం చేసేటువంటి పరిస్థితిలోకి తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని రకాలుగా ఆర్థిక లోటు ఉన్నటువంటి ప్రభుత్వం నడుపుతున్నప్పటికీ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పేదలకు కావచ్చు, లేదంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది తలెత్తి ఆసుపత్రిలో వైద్య ఖర్చుల నిమిత్తం ఆరోగ్యశ్రీ కింద రానటువంటి ఎన్టీఆర్ ఆరోగ్య శ్రీ కింద రానటువంటి చికిత్సల నిమిత్తం కావచ్చు ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్లకు ఇతోధికంగా సహాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ప్రతిపక్షాలు కూడా ఆలోచన చేసుకోండి, ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఇది ఒక చర్చనీయాంశం ఈ నియోజకవర్గంలో. వారం వారం ఇన్ని లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందించడం గతంలో ఎప్పుడైనా జరిగిందా? పోనీ ఆలోచన తలం పైన వచ్చిందా? ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ వ్యక్తిగతంగా దూషణ చేసేదానికి మీరు దిగుతున్నారు తప్పితే నిర్మాణాత్మకంగా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పటికి కూడా కులాల మధ్యనో మతాల మధ్యనో వ్యక్తిగతంగా లేనటువంటి అబద్ధాలు నిందలు వేయడం ద్వారానో మీరు రాజకీయాలు లబ్ధి పొందాలనుకుంటున్నారు. కానీ వాస్తవానికి దగ్గరగా రాజకీయాలు చేయలేకపోతున్నారు, రాజకీయాలు మాట్లాడలేకపోతున్నారు, కనీసం ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి కళ్ళు తెరుచుకొని చూసుకోండి. ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు, విజ్ఞులు, అన్నీ గమనిస్తూ ఉంటారు. మంచేది చెడేది, మంచి చేసే వాళ్ళు ఎవరు, చెడు చేసే వాళ్ళు ఎవరు, మంచి చేసే ప్రభుత్వం ఏది, మంచి చేసే చెడు చేసే ప్రభుత్వం ఏంది, మంచి చేసే నాయకుడు ఎవరు, మంచి ఆలోచన చేసేటువంటి నాయకుడు ఎవరు, వాళ్ళ కోసం ఆలోచన చేసేటువంటి నాయకత్వం ఏదనేది ఒక సుస్పష్టమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది. తస్మాత్ జాగ్రత్త వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా, శ్రేణులారా. ఈ నియోజకవర్గంలో ఒక తప్పుడు వ్యవహారము, తప్పుడు సాంప్రదాయానికి తెరలేపినారు. ఎవరి ఆస్తులైనా అమ్ముకుంటా అంటే వాళ్ళ ఆస్తులకి మీరు రాజకీయ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా బలోపేతం కాకూడదు, వ్యాపారాలు చేసుకోకూడదని మతాన్నో కులాన్నో తప్పుడు పత్రాలను సృష్టీకరించి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినారు. చట్టం తన తన పని తాను చేసుకుపోతుంది, దానికి ఎక్కడ ఇబ్బందులు ఉండవు. బహుశా నాలుగు రోజులు లేట్ అయి ఉండొచ్చేమో, అంతేగాని చట్టం తన పని తాను చేసుకోదు. అంతేకాకుండా బైపాస్ రోడ్డు ప్రజల కోసము రెండు వందల యాభై కోట్ల రూపాయల డబ్బులు వెచ్చించి నిర్మిస్తే అది మా ప్రభుత్వంలో టెండర్ ప్రాసెస్ అవుతే పూర్తి చేయనటువంటి పరిస్థితులకు ఎందుకు పోయిందంటే ఆ రోజున మీ ప్రభుత్వం చేతగానితనం వలన, మీ ప్ర ప్రజాప్రతినిధి చేతగానితనం వలన. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒకవైపున మేము క్లియర్ చేసేసి సమస్యలు పెండింగ్ ఉన్నటువంటి సమస్యల్ని పూర్తి చేసి ట్రాఫిక్ అంతరాయం లేనటువంటి పరిస్థితి కల్పించి, రెండో వైపున పోతే కుటిలమైనటువంటి రాజకీయ నీతి, మీకు చెందినటువంటి భూములు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. రెండు రోజుల క్రితం హైకోర్టులో అది కూడా కొట్టివేయడం జరిగింది. వచ్చే రోజుల్లో ఆ సమస్య కూడా పూర్తి చేస్తాం. అది మా ప్రభుత్వం యొక్క ఆలోచన, మా ముఖ్యమంత్రి గారి ఆలోచన, తదనుగుణంగా మా స్థాయిలో ఎమ్మెల్యేగా మా ఆలోచన కానీ, మా కింది స్థాయి నాయకుల ఆలోచన కానీ ప్రజలకు మంచి చేయాలని మా పట్టుదల, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని మా పట్టుదల, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేది మా పట్టుదల, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనేది మా పట్టుదల. ఇన్ని రకాలుగా మంచి ఆలోచన చేసేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొలువు తీరింది. మీరు అరాచకమైనటువంటి పాలన అందించినందుకే ఐదు సంవత్సరాలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి మీకు ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత మధ్యలో ఐదు కొట్టేసి పదకొండు సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దని చెప్పేసి హెచ్చరికని జారీ చేస్తాను. ఇదే రకమైనటువంటి తంతు మళ్ళీ మీరు కొనసాగి ఇదే రకమైనటువంటి వ్యవహార శైలి మొదలు మీరు ఆలోచన చేస్తే బహుశా మీరు పదే పదే చెప్తాంటారు కేవలం ఆరు వేల చిల్లరే కదా అని చెప్పేసి. మీరు ఏడు వందలతో కూడా గెలిచినారు ఆ రోజు, కేవలం ఏడు వందలే మీరు అనుకోలే. ఆరు వేల చిల్లరైనా ఏడు వందలైనా వచ్చే రోజుల్లో మీరు ఈ రకమైనటువంటి తంతు మీరుండి ఇదే రకంగా మేము పనిచేస్తే ఆ ఆరు వేల చిల్లర అరవై వేల చిల్లర అయ్యేది గ్యారెంటీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తాను.